అందరికీ నమస్తే అండి. ఇక మా లేకి జగన్ ఎక్కడికి వెళ్ళినా సరే లేకి మాటలు మాట్లాడుతూ ఉంటాడు. ఈ మధ్యకాలంలో రెచ్చగొట్టే వ్యాఖ్యలు అనమాట. పెద్దిరెడ్డి చంద్రబాబు నాయుడు గారిని కొట్టాడని, అందుకని చెప్పేసి ఆ కుటుంబం పైన ఇక్కడ వరకు ఉంటుందని చెప్పేసి అని ఆ కోపంతో ఇప్పుడు మిథున్ రెడ్డిని కేసులు పెట్టి అరెస్ట్ చేశారని చెప్పేసి అని ఒక కొత్త స్టోరీ చెప్పుకుంటూ వస్తాడు. అది ఎవరికి తెలియదు అనుకుంటాడు అనమాట. ఎప్పుడో జరిగింది కదా, దాని గురించి మనం ఏం చెప్పినా సరే జనాలు నమ్ముతారులే అని చెప్పేసి అని అనుకుంటాడో, లేదంటే ఆ పిచ్చితనం, ఆ సైకోతనం, ఆ రెచ్చగొట్టే వ్యాఖ్యలు అర్థం కాదు. కానీ దొరికేస్తాడు, ఈజీగా దొరికేస్తాడు. మీకు ఈ వ్యక్తి కనబడుతున్నారు కదా ఇక్కడ, ఆయన పెద్దిరెడ్డి క్లాస్మేట్ అనమాట. ఆ రోజుల్లో వాళ్ళతో పాటు చదువుకున్న వ్యక్తులు. వాళ్ళు చెప్పింది ఏంటంటే అసలు అలాంటి సందర్భమే జరగలేదు, అసలు జరిగే ఛాన్సే లేదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు పెద్దిరెడ్డి కంటే రెండేళ్ళు సీనియరు, చంద్రబాబు నాయుడు గారికి పెద్దిరెడ్డి రెండేళ్ళు జూనియర్ మాట. అసలు వాళ్ళిద్దరూ ఎదురుపడే సందర్భమే లేదు. ఆ రోజుల్లో చంద్రబాబు నాయుడు గారి స్థాయి వేరు. ఒక కట్టు కథని, ఒక కల్పిత కథను తీసుకొచ్చి ఏదో కొట్టాడు గిట్టాడని చెప్పేసి అని మాట్లాడుతున్నారని స్వయంగా పెద్దిరెడ్డి క్లాస్మేట్ అయినటువంటి ఆయన చెప్పుకొచ్చిన ఒక వీడియో అన్నమాట. చాలా పెద్ద వీడియో, అందుకని చెప్పేసి అని వినిపించట్లా. ఇప్పుడు చెప్పండి, జగన్మోహన్ రెడ్డికి పిచ్చి ఉందనాలా లేదనాలా? నా దృష్టిలో అయితే జగన్మోహన్ రెడ్డికి పిచ్చి ఉంది. అది మామూలు పిచ్చి కాదు. ఏదో ఒక విధంగా రాష్ట్రంలో అల్లర్లు సృష్టించాలి, ఏదో రకంగా. అవసరమైతే తన నాయకుల చేత అనుచిత వ్యాఖ్యలు చేస్తాడు, లేదంటే స్వయంగా తానే చేస్తాడు. చూడండి, ఒక మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎంత లేఖితనంగా మాట్లాడుతున్నాడో. సోషల్ మీడియాలో నిన్నటి నుంచి తిట్టని బూతు లేదు, అమ్మనా బూతులు తిడుతున్నారు, పచ్చి బూతులు తిడుతున్నారు, తిడతారు మరి ఖచ్చితంగా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా కొన్ని వస్తున్న వార్తలు అన్నమాట. మేము కూడా కట్టుకథలు అల్లాలంటే బోళ్ళు అల్లేయచ్చు, కథలది ఉంది, కానీ జనాలు నమ్మాలి కదా. ఆ చంచల్గూడ జైల్లో ఉన్నప్పుడు, అదే కోటా బియ్యం లోటసారు వేసుకొని తింటున్నప్పుడు ఆ తిండే తినే విషయంలో ఏదో గొడవ వచ్చిందని చెప్పేసి అని ఖైదీలు కొట్టారంట. ఇది మరి వాస్తవం. ఇది జగన్మోహన్ రెడ్డిని తోటి ఖైదీలు కొట్టారు అన్నమాట వాస్తవం. అప్పటి నుంచే కాస్త బుర్ర పని చేయదు అనేది టాక్ అన్నమాట. జగన్మోహన్ రెడ్డికి ఆ బుర్ర చెదిరిపోవడానికి గల కారణం, ఆ మతిస్థిమితం, ఆ పిచ్చి రావడానికి కారణం ఏంటంటే జైల్లో ఖైదీలు కొట్టడం వల్ల. అంతకుముందు వరకు బాగానే ఉండేవాడంట. జైలుకి వెళ్ళక ముందు వరకు జగన్మోహన్ రెడ్డి మానసిక పరిస్థితి బ్రహ్మాండంగా ఉండేది. జైలుకి వెళ్ళి వచ్చిన తర్వాతే ఆ ఖైదీలు ఏదైతే కొట్టారో, మరి తల మీద ఏదైనా లోటతో కొట్టారో, లేదంటే ఆ తినే కంచం ఉంటుంది కదా, ఆ కంచంతో కొట్టారో తెలియదు, కానీ మొత్తానికి అప్పటి నుంచి బుర్ర పని చేయడం మానేసి. ఈ స్టోరీ వైరల్ అవుతుంది ఇప్పుడు సోషల్ మీడియాలో, ట్విట్టర్లో తిరుగుతుందన్నమాట. ఆ రోజు కాంచి ఈ వ్యక్తికి పిచ్చి పట్టేసిందని చెప్పేసి. ఇలాంటి కథలు అనేకం వస్తాయి జగన్మోహన్ రెడ్డి. మనం మాట్లాడేటప్పుడు హుందాగా మాట్లాడాలి, లేఖితనంగా మాట్లాడకూడదు. ఇప్పుడు ఎరిపాప అయిపోయింది నువ్వే కదా. ఎప్పుడు రాజకీయాల గురించి మాట్లాడని వ్యక్తులు కూడా ఇవాళ మాట్లాడుతున్నారంటే అది ఏ స్థాయిలో వ్యతిరేకత పెంచుతుందో ఒకసారి ఆలోచించు. అతను ఎప్పుడు కూడా రాజకీయాల గురించి మాట్లాడే వ్యక్తి కాదంట. కానీ ఫస్ట్ టైం ఇలాంటి తప్పుడు ప్రచారం చేస్తున్నారు అని వాళ్ళు కూడా, అంటే రాజకీయాలకి సంబంధం లేని వ్యక్తులు కూడా వచ్చి ఆ రోజు జరిగింది ఇది, ఇది కాదు, అసలు అలాంటి ఆ సందర్భమే జరగలేదు, ఆ ఆస్కారం కూడా లేదని క్లియర్గా చెప్తున్నారు. ఇప్పుడు చెప్పు, మిథున్ రెడ్డిని ఎందుకు అరెస్ట్ చేశారయ్యా? పెద్దిరెడ్డి పైన కేసులు పెట్టారు. మీ మద్యం కుంభకోణంలో నీ పాత్ర కూడా ఉంది, రేపో మాపో నిన్ను కూడా ఎత్తుతారు. మరి దానికి నువ్వేం స్టోరీ చెప్పుకొస్తావు? దానికి ఒక నిన్ను అరెస్ట్ చేశారనుకో, ఏం ఏమని చెప్పుకొస్తావు? మీ నాన్న చంద్రబాబు నాయుడు గారు స్నేహితులు కాబట్టి అప్పుడేమన్నా మళ్ళీ కొత్త స్టోరీ ఏమైనా నెలకొస్తావా? అప్పుడు ఇంకా చాలా దరిద్రంగా ఉంటుంది. స్టోరీలు వద్దు, రెచ్చగొట్టే వ్యాఖ్యలు వద్దు, డైవర్షన్ పాలిటిక్స్ వద్దు, అస్సలు డైవర్ట్ చేయొద్దు జనాలు. నువ్వు పరామర్శకి వెళ్ళు, పరామర్శించు. రాజకీయ విమర్శలు సహజం, ఏ రాజకీయ నాయకుడైనా ఖచ్చితంగా చేసేదే అది. రాజకీయాల్లో ఉన్నారు కాబట్టి, మాజీ ముఖ్యమంత్రి కాబట్టి పాలసీల ప్రకారం విధి విధానాల గురించి మాట్లాడతారు, మాట్లాడాలి కూడా. కానీ మనం ఏమని మాట్లాడుతున్నాం? ఐదేళ్ళు మనం మద్యం మీద దోచేసుకున్నాం. ఆ దోచుకున్నందుకే కదా ఇవాళ చెవిరెడ్డిని అరెస్ట్ చేసినా, లేదంటే మిథున్ రెడ్డిని అరెస్ట్ చేసినా, ఇంకొంతమంది అధికారులను అరెస్ట్ చేసినా, రాజకేశ్ రెడ్డితో సహా. ఎందుకు అరెస్ట్ చేశారు? కోర్టులు బెయిల్ ఇవ్వడానికి కూడా నిరాకరించే కదా, ముందస్తు బెయిల్ ఇవ్వలేదు కదా ఎవరికి కూడా. మరి అలాంటప్పుడు నువ్వు దాని గురించి మాట్లాడాలి కదా, లిక్కర్ స్కామ్ గురించి మాట్లాడాలి కదా. ట్రై చేశారు, కవర్ చేస్తానికి అన్ని రకాలుగా ట్రై చేశారు. చాలా మంది చేత ప్రెస్ మీట్లు కూడా పెట్టించారు. చివరికి ఎన్ని ప్రెస్ మీట్లు పెట్టి మనం కవర్ చేసే ప్రయత్నాలు చేసినా వర్కౌట్ అవ్వట్లేదని స్వయంగా తానే పరామర్శ పేరుతో నెల్లూరు వెళ్ళి, అది నెల్లూరు కూడా కాదు, అదొక పర్యటన కూడా కాదు, అదంతా ఒక ఫేక్ పర్యటన అనమాట. జనాలు ఎవరూ రాకపోవడంతో ఆ బంగారుపాలెం వీడియోలు, ఇంకొక వీడియోలు, ఇంకొక వీడియోలు, ఆ వీడియోలన్నింటినీ తీసుకొచ్చి అక్కడ లైవ్ కింద ఇచ్చేసి ఏదో జనాలను మభ్య పెట్టడానికి చూశారు. అయిపోయింది. తర్వాత ప్రెస్ మీట్ పెట్టాడు. అంత లేఖతనం ఏంటని అడుగుతున్నా. నేను వస్తే ఎరగ తీసేస్తాను, ఎవరిని ఎరగ తీసేస్తావు? నీ ఓట్లు ఎందుకు వేయాలి అసలు? ఇగో నేను ఈ మంచి చేసి నీ మంచి చేసాను కాదట. ఏదైనా అధికారంలో ఉన్నప్పుడు ఎన్ని వేల కోట్ల రూపాయలన్నా దోచేస్తారంట, తిరిగి ఏమీ అనకూడదు, కేసులు పెట్టకూడదు. కేసులు పెడితే సప్త సముద్రాల అవతల ఉన్నా కానీ నేను ఈడ్చుకొచ్చేస్తాను. నువ్వే బొక్క బేలు మీద బతుకుతున్నావు. మన దేశం దాటాలంటే కోర్టును అడుక్కోవాలి. బాబు బాబు మా అమ్మాయిని చూసుకోవాలా, ఈ దేశంలో చదువుకుంటున్నారో, లేకపోతే నాకు ఇబ్బంది అవుద్ది, చాలా రోజులు అవుతుంది చూసి, కాస్త మీరు పర్మిషన్ ఇస్తే అలా వెళ్ళి ఇలా వచ్చేస్తాను, మళ్ళీ మీ పా మళ్ళీ నా పాస్పోర్ట్ మీకు ఇచ్చేస్తాను, మళ్ళీ నేనేం దేశం దాటిపోను, ఇక్కడే మళ్ళీ వచ్చేస్తాను తిరిగి అని చెప్పేసి మనం కోర్టు దగ్గర పర్మిషన్ తీసుకోవాలి. మనంత దిక్కుమాలిన బతుకు మనది. అలాంటిది నువ్వు కూడా ఇక్కడికి వచ్చి నీతులు చెప్తా ఉంటే ఐఏఎస్ అధికారుల్ని ఐపీఎస్ అధికారుల్ని బెదిరించేస్తాను, నేను మిమ్మల్ని వదలను, ఇంకా ఎక్కడున్నా కానీ తీసుకొచ్చేస్తానని చెప్పేసి. ముందు ఈ కేసు నుంచి నువ్వు బయటపడితే గొప్పే.
నీ కేసులకు సంబంధించి ఏనాడైనా సరే ప్రెస్ మీట్ పెట్టి సమాధానం చెప్పవా? లేదు. దోచుకోవడం వచ్చిందండి, ఏమన్నంటే బెదిరించడం వచ్చిందండి. ఈ రెండే వచ్చింది, దోచుకోవడం బెదిరించడం, దోచుకోవడం బెదిరించడం. మనకి ఎలాగో ఒక నలభై శాతం ఓట్ బ్యాంక్ ఉంది మనకి, మనకి ఎలాగో మన పేటిఎం గూర్లు ఉన్నాయి మనకి. వాళ్ళని నమ్మించడానికి వాళ్ళు నాలుగు కేకలు వేస్తూ ఉంటారు, వాళ్ళ కోసం ఈ పిచ్చ పిచ్చ డైలాగులన్నీ కూడా. నీకు వచ్చే ఎన్నికల్లో నీకు ఆ నలభై శాతం ఓట్లు కూడా పడవు, నీకు ఆ పదకొండు సీట్లు కూడా రావు అన్న. నిజంగా ఈ రెచ్చగొట్టే వ్యాఖ్యలు సామాన్య ప్రజలు చేసి ఎంత లేగ్గడేటరా బాబు అనిపిస్తుంది ఖచ్చితంగా. పొలిటికల్గా వదిలేసి మేము ఏదో రకరకాలుగా మాట్లాడుతూ ఉంటాం, పార్టీ అభిమానులం కాబట్టి కార్యకర్తలుగా మేము మాట్లాడి మేము మాట్లాడతామన్న. కానీ సామాన్య ప్రజలు ఎప్పుడు మాట్లాడిన వ్యక్తులు కూడా బయటకు వచ్చి మాట్లాడుతున్నారు. ఇది ఈడి పిచ్చితనానికి ఇది నిదర్శనం. ఒకసారి కలుతూ చూడు, ఒకసారి తెప్పించుకున్నా గ్రౌండ్ లెవెల్ నుంచి రిపోర్ట్లు తెప్పించుకుంటే కదా మన నాయకులు ఏం భాష మాట్లాడుతున్నారు, మనం ఏమైనా మాట్లాడుతున్నాం. కనీసం ఇంగిత జ్ఞానం లేకపోతే ఎట్టాగండి ఎంత వయసు వచ్చిన తర్వాత కూడా. ఇకనైనా ఈ పచ్చి అబద్ధాలు కట్టిపెట్టేస్తే జగన్మోహన్ రెడ్డి అది నీకే మంచిది. ఎందుకంటే ఇవాళ ఏదో ఊరికే మనం రెచ్చగొడితేనో డైవర్ట్ చేస్తేనో ఈ లిక్కర్ స్కామ్ అనేది బయటపడకుండా డైవర్ట్ అయిపోద్ది అనుకోవడం నీ మూర్ఖత్వం. ఖచ్చితంగా అందులో నిన్ను హండ్రెడ్ పర్సెంట్ ఎత్తుతారన్న. లిక్కర్ కేసులో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవ్వబోతున్నాడు. ఆ అరెస్ట్ అవ్వబోతున్నాడు కాబట్టి ఈ పిచ్చి మాటలన్నీ, లేకపోతే ఇన్ని పిచ్చి మాటలు మాట్లాడ్డు. జగన్మోహన్ రెడ్డికి ఒక క్లారిటీ ఉంది. ఆల్మోస్ట్ మొన్న దొరికారు కదా, డబ్బులు దొరికింది కదా, పదకొండు కోట్ల రూపాయలు సీజ్ చేశారు కదా. అది ఎప్పుడైతే వార్త బయటకు వచ్చిందో ఇమీడియట్గా ఒక ప్రోగ్రాము లేకి వ్యాఖ్యలు డైవర్ట్ చేయడానికి, రేపు పొద్దున అరెస్ట్ చేసినా సరే ఏవో జగన్మోహన్ రెడ్డి ఇలా మాట్లాడుతున్నాడు కాబట్టి అరెస్ట్ చేశారని చెప్పే ప్రయత్నం ఏమో. సో అవన్నీ ఏమి జనాలు ఏమి నమ్మరు, బాగా గుర్తుపెట్టుకో. ఇక ఈ లేకి వ్యాఖ్యలు నువ్వు కట్టిపెట్టేస్తే బాగుంటుంది, అది బాగా గుర్తుపెట్టుకోవాలి.